ఉపనిషత్ దర్శిని 49 ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. ఐదవ ప్రశ్న. గార్గ్యుడి తర్వాత శిబికుమారుడైన సత్యకాముడు ఓంకారాన్ని గాఢంగా ధ్యానించేవాడు మరణానంతరం ఏ ఏ లోకాలను పొందుతాడు అని అడిగాడు. ప్రత్యక్ష సాధనం లేకుండా అనుభవానికి జ్ఞానానికి అవకాశం లేదు. ముక్తి లేదా మోక్షానికి సాధ్యం కాదు. ఎన్ని చదివినా, విన్నా, ఎంత విశ్లేషణ చేసినా, ఎంత అర్థం చేసుకున్నా ప్రణవ సాధన చేయనిదే కించెత్తు కూడా ఉపయోగం లేదు. ఉదాహరణకు పంచదార అని ఒక కాగితం మీద రాసి దాన్ని చప్పరిస్తే పంచదార మాధుర్యం తెలుస్తుందా? దాని గురించి విన్నా చదివినా ఉపయోగం లేదు. ప్రత్యక్షంగా చక్కెరకు దగ్గరగా చేరాలి, దానిని పొందాలి, దాని రుచిని చూడాలి. అప్పుడు తాదాత్మ్యత కలుగుతుంది. అదేవిధంగా ఓంకార సాధన సమగ్రంగా చేయడం ద్వారా మాత్రమే భగవత్ సాన్నిధ్యాన్ని పొందగలరని, బ్రహ్మలోక ప్రాప్తి, ఆ పరాత్పర పురుషుని దర్శనం దొరుకుతాయని ఇక్కడ చెబుతున్నారు. ఏతద్వై సత్యకామ పరం చాపరం చ బ్రహ్మ యదోంకారః తస్మాద్విద్వానేతే నైవాయతనే నాకతరమన్వేతి. ఓ సత్యకామ, ఈ ఓంకారం అనేది పరబ్రహ్మ మరియు అపరబ్రహ్మ అని రెండు స్థితులలో ఉంది. ఓంకారాన్ని ధ్యానించే సాధకుడు తన సాధనకు తగ్గట్టుగా ఈ రెండిటిలో ఒక దానిని పొందుతాడు. బ్రహ్మం అవ్యక్తంగా ఉన్నప్పుడు నామరూపాలుండవు. ఆ స్థితిలో దాన్ని పరబ్రహ్మ అంటారు. వ్యక్తమైనప్పుడు నామరూపాత్మకంగా ఉంటుంది. అదే ఈ విశ్వం. ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ బ్రహ్మం ఉంటుంది. దీన్ని అపరబ్రహ్మ అంటారు. ఈ రెండు వేరు వేరు కాదు. పరబ్రహ్మ యొక్క వ్యక్తి స్వరూపమే అపరబ్రహ్మం, ఈ విశ్వం. ఓంకారం యొక్క మూడు మాత్రలు ఆ, ఉ, మాల సంయోగ ధ్యాన స్థితిని గురించి వివరణ ఇచ్చారు. ఓంకారం మొదటి మాత్రను ఆ ఊర్ధ్వగతి మాత్రమే గాఢంగా అనుష్ఠానం చేస్తే ధ్యానించేవాడు జ్ఞానోదయాన్ని పొందుతాడు. మరణానంతరం వెంటనే తిరిగి భూలోకానికి వస్తాడు. అలా వచ్చిన మానవుడు ఇక్కడ తపస్సు, బ్రహ్మచర్యాలతో కూడిన వాడై శ్రద్ధ మొదలైన గుణాలు కలిగి గొప్ప మహిమలను పొందుతాడు. ఎవడైతే ఓంకారంలోని రెండు మాత్రలను ఆ, ఉ, ఋక్, యజుర ఊర్ధ్వ అధోగతులు దీక్షగా ధ్యానం చేస్తాడో అతడు తన మనసుతో తాదాత్మ్యం చెందుతాడు. చంద్రలోకానికి పోయి సుఖాలను అనుభవించి తిరిగి భూలోకంలో పుడతాడు. ఎవరైతే ఓంకార మంత్రం యొక్క మూడు మాత్రలను పట్టుదలతో క్రమం తప్పకుండా ధ్యానిస్తాడో అతనితో పాటు ఉన్నతుడైన భగవంతుని కూడా ప్రగాఢంగా ధ్యానిస్తారో వాళ్ళు తేజోవంతులై సూర్యుల్లో లయమైపోతారు. పాము ఎలాగైతే కుబుసం విడిచి బయటకు వస్తుందో అలాగే జీవుడు కూడా పాపాల నుంచి విముక్తుడై బయటపడతాడు. సామవేద దేవతల సహాయంతో బ్రహ్మలోకానికి పోయి అక్కడ సకల జీవరాశులకి నాయకుడు, సర్వోన్నతుడు, అందరి శరీరాల్లోనూ కొలువుతీరి ఉండే పరమాత్మను దర్శిస్తాడు. తిస్రో మాత్ర మృత్యు మృత్యు ప్రయుక్త అన్యోన్యసక్త అనవిప్రయుక్తా క్రియాషు బాహ్యాభ్యంతర మధ్య మాసు సమ్యక్ ప్రయుక్తాసు న కంపతే జ్ఞః. ఈ విధంగా ఓంకార మంత్రం మూడు మాత్రలు విడివిడిగా ధ్యానించినా కూడా జీవుడు మరణానికి లోబడిన వాడే, మరణాన్ని జయించలేడు. అతనిని మరణం నుంచి కాపాడలేవు. అయితే మూడు మాత్రలను విడదీయకుండా బాహ్య, అంతర, మధ్యంతర స్థితుల్లో పనిచేసే విధంగా ఓంకారాన్ని ధ్యానించే జ్ఞాని దేనికి చెలించడు, అమృతత్వాన్ని పొందుతాడు. ఓంకారం యొక్క మూడు మాత్రలు పరస్పర సంబంధము కలవై పరస్పరము విడవడక ఉంటాయి. ధ్యానములో ఉపయోగించు ఓంకారము బాహ్య, అభ్యంతర మరియు మధ్యమ క్రియలలో బాగుగా ఉపయోగించినప్పుడు జీవుడు సుఖదుఖాలకు చలించిన వాడై ఉంటాడు.
సత్యకామ, ఓంకార ధ్యానం వల్ల ఋగ్వేద మార్గంతో భూలోకం, యజుర్వేద మార్గం చేత ఆకాశం, సామవేద మార్గం ద్వారా బ్రహ్మలోకం లభిస్తాయని మహాత్ములు తెలుసుకున్నారు. వారందరూ ప్రశాంతమైనది, ముసలితనము లేనిది, మరణం లేనిది, సకల భయాలకు అతీతమైనది అయిన భగవంతుని సన్నిధానం ఓంకార ధ్యానంతోనే చేరుకుంటున్నారు. ప్రేమ లేని భజన, అర్థం తెలుసుకోకుండా గ్రంథపఠనం, భక్తి లేకుండా దేవుని పూజ, అనుభవం లేని జ్ఞానం వ్యర్థం. అందువల్ల ప్రత్యక్ష సాధనం తెలుసుకొని గురుముఖత ఉపదేశం పొంది ఓంకార అనుష్ఠానాన్ని మూడు మాత్రలు విడదీయకుండా బాహ్య, అంతర, మధ్యంతర స్థితుల్లో పనిచేసేటట్లుగా సాధన చేసి ముక్తిని పొందండి. వచ్చే భాగంలో షోడశ కళాప్రపూర్ణి గురించి 6వ ప్రశ్నలో తెలుసుకుందాం. సశేషం.